ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయ్యారు. దావోస్ ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు పర్యటన గురించి ఆయన నేరుగా ఢిల్లీ చేరుకున్నారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమయ్యారు. సుమారు నలభై ఐదు నిమిషాల పాటు కొనసాగిన ఈ భేటీలో రాష్ట్రానికి ఆర్థిక సహకారంపై సీఎం చర్చించారు. ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనున్న తరుణంలో రాష్ట్రం తరపున విజ్ఞప్తులను ఆమె ముందుంచారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీ అమలు, పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం నుంచి రావాల్సిన నిధుల గురించి సీఎం ప్రస్తావించినట్లు తెలుస్తోంది. అనంతరం ముఖ్యమంత్రి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్తో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయ్యారు. దావోస్ ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు పర్యటన నుంచి ఆయన నేరుగా ఢిల్లీ చేరుకున్నారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమయ్యారు. సుమారు నలభై ఐదు నిమిషాల పాటు కొనసాగిన ఈ భేటీలో రాష్ట్రానికి ఆర్థిక సహకారంపై సీఎం చర్చించారు. ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనున్న తరుణంలో రాష్ట్రం తరపున విజ్ఞప్తులను ఆమె ముందుంచారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీ అమలు, పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం నుంచి రావాల్సిన నిధుల గురించి సీఎం ప్రస్తావించినట్లు తెలుస్తోంది. అనంతరం ముఖ్యమంత్రి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్తో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. cm chandrababu అలాగే కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ భేటీకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి,
యశాల్ని ఫిబ్రవరి ఒకటిన పార్లమెంట్ ముందు కేంద్ర బడ్జెట్ రానున్న నేపథ్యంలో కేంద్ర మంత్రి ఆ కేంద్ర ఆర్థిక మంత్రితో భేటీ కొంత ప్రాధాన్యం ప్రాధాన్యం ఏర్పడింది. అయితే రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపైన అటు ఆర్థిక శాఖలపై ఆర్థిక కేంద్ర ఆర్థిక మంత్రితో చంద్రబాబు ఈ నేపథ్యంలోనే భేటీ అవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోయే బడ్జెట్ లో ఏపీకి ప్రాధాన్యత కల్పించాలంటూ కూడా విజ్ఞప్తి చేసే అవకాశం అయితే ఉంది. సుమారు వీరి భేటీకి సంబంధించి దాదాపు గంట దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు ఈ భేటీ అయితే కొనసాగింది. ఈ సమావేశంలో అటు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పలు అంశాలపైన చర్చించినట్టు కూడా కొంతమేర సమాచారం అందుతుంది. రాష్ట్రానికి చంద్రబాబు సంబంధించిన పలు అంశాలపైన నిర్మలా సీతారామన్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. రాష్ట్రానికి సంబంధించి ఆర్థిక సహకారం అందించాలని ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టబోయే బడ్జెట్ లో రాష్ట్రానికి నిధులు కేటాయించాలంటూ కూడా కోరారు. అయితే cm chandrababu దావోస్ పర్యటన ముగించుకుని నేరుగా నిన్న ఢిల్లీకి చేరిన నేపథ్యంలో దానికి తాజాగా ఈ రోజు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అవడం జరిగింది. ఈ భేటీలో ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించిన నాలుగు ఐదు అంశాలని ముఖ్యంగా నిర్మలా సీతారామన్ దృష్టికి తీసుకెళ్ళినట్టు కూడా కొంతమేర సమాచారం ఉంది. దానిలో ప్రధానంగా విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంబంధించి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజీని కేంద్రం ప్రకటించిన నేపథ్యంలో దానికి సంబంధించి కేంద్ర ఆర్థిక శాఖ సహకరించడంపై ఆయన ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఇక పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి గతంలో సవరించిన అంచనాలకు సంబంధించిన ఇంకా కొంత పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో ఆ అంచనాలను అయితే కేంద్ర ప్రభుత్వం ఆమోదించిందని, కేంద్ర జలశక్తి ఆమోదించిన తర్వాత కేంద్రం అంది ఆమోదించాల్సి ఉన్న నేపథ్యంలో సుమారు నలభై ఐదు వేల కోట్ల వరకు సవరించిన అంచనాలను కేంద్రం అంగీకరించాల్సి ఉన్న నేపథ్యం అయితే ఆ ఆ నిధుల విడుదల వారి విడుదల వారీగా కొన్ని నిధులను కేంద్రం ఇప్పటికే విడుదల చేసింది. ఇక డయాఫ్రమ్ వాల్ కావచ్చు, are and are package నిధుల విడుదలకు సంబంధించి ఇప్పుడే పూర్తి స్థాయిలో పోలవరం నిర్మాణం ప్రారంభమైన నేపథ్యంలో ఎక్కడికక్కడ నిధులు పెండింగ్ లో ఉన్నప్పటికీ వాటికి సంబంధించిన అంశాలపైన కూడా అటు చంద్రబాబు కేంద్ర మంత్రితో కొంత ప్రస్తావన వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఆ నిధులు ఏవైతే పెండింగ్ ఉన్నాయో పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి గతంలో అవి త్వరితగతిన విడుదల చేయాలంటూ కూడా కోరినట్టు కొంతమేర సమాచారం ఉంటుంది. ఇక ఏపీ రాజధాని అమరావతికి సంబంధించి గత బడ్జెట్ లో పదిహేను వేల కోట్లు కేంద్రం ప్రకటించింది. ఆ నిధులు ఇంకా విడుదల కావాల్సి ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించి కొంత ప్రక్రియ జరిగింది. దానికి ఆ అంశాలను కూడా పూర్తి స్థాయిలో ఒక కొలికి రావాల్సి ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించి కూడా చంద్రబాబు చర్చించినట్టు కొంతమేర సమాచారం ఉంది. ఇక రాబోయే బడ్జెట్ లో కూడా అమరావతికి వివిధ శాఖల నుంచి బడ్జెట్లు కేటాయించాల్సిన అవసరం, అదేవిధంగా కేంద్రానికి సంబంధించిన పలు సంస్థల్ని అమరావతిలో నిర్మించాలని కేంద్రం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో వాటికి సంబంధించి కూడా కొంత ఆర్థిక ప్యాకేజీ కేంద్రం ఇవ్వాల్సి ఉన్న నేపథ్యం రాబోయే బడ్జెట్ లో ప్రస్తావించాల్సినట్టు కూడా సీఎం చంద్రబాబు అటు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తో కొంత సూచించినట్టు కూడా సమాచారం ఉంటుంది. ఇక రామ్నాథ్ కోవింద్ కూడా మరి మాజీ రాష్ట్రపతిని కూడా చంద్రబాబు కలవడం జరిగింది. అయితే ఢిల్లీ పర్యటనలో కూడా ప్రస్తుతం చంద్రబాబు బిజీ బిజీ గడుపుతున్న నేపథ్యంలో ఈ అంశాలన్నిటికీ సంబంధించి కూడా అటు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తో ఈ ముఖ్యంగా నాలుగైదు అంశాలపైన చర్చకు వచ్చినట్టు కూడా కొంత సమాచారం అందించాలి.
Right, thank you Kranti.